ycp అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీ కమిటీలను ఎక్కడికక్కడ నియమించుకుంటూ వెళ్తూ ఉన్నారు. పార్టీ నిర్మాణాన్ని కంప్లీట్గా పూర్తి చేసిన తర్వాత తాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోకి వెళ్ళే ప్రణాళికలు అయితే ఆయన సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈసారి ఏకంగా 5 మంది నియమించారు. సరే, బేసిక్గా ప్రస్తుతం వైసీపీకి కావాల్సింది క్షేత్రస్థాయిలో నిలబడి, పబ్లిక్లో నిలబడి ధైర్యంగా ఫైట్ చేసే వాళ్ళు కావాలి వైసీపీ వాళ్ళ వ్యూ పాయింట్లో, వాళ్ళ క్యాడర్ వ్యూ పాయింట్లో. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 మంది మహిళలను వర్కింగ్గా ప్రెసిడెంట్లుగా నియమించారు, రాష్ట్ర మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా. మరి ఈ 5 మందిలో అంటే జోన్ల వారీగా 5 జోన్లు నియమించి ఒక్కో జోన్కు ఒక్కో వర్కింగ్ ప్రెసిడెంట్ నియమించారు. మరి ఏ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్లు ఆ జోన్లో క్షేత్రస్థాయిలో ఫైట్ చేయగలరో చూడాలి. జోన్ 1 అట శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి. ఈ జోన్ 1కి ఈర్లి అనురాధ అట, అనకాపల్లి డిస్ట్రిక్ట్, ఈమెను వర్కింగ్ ప్రెసిడెంట్గా. Zone 2 Kakinada, BR Ambedkar Konaseema, east west Godavari, Eluru జిల్లా, వంగా గీత గారు కాకినాడ. జోన్ 3 కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ఉప్పాల హారిక, ఓ కృష్ణా జెడ్పీ చైర్మన్ గారేమో, ఓకే. జోన్ 4 ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి అట కాకాని పూజిత, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మ కూతురు అనుకుంటా. వాళ్ళ నాన్నగారు అరెస్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఆమె కనిపిస్తూ ఉన్నారు రాజకీయాల్లో. మరి ఆమె నెల్లూరులో ఏమన్నా ఇంటర్నల్గా రాజకీయాలు ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందేమో తెలియదు. వాళ్ళ నాన్నగారు అరెస్ట్ అయిన తర్వాత ఏం కనిపిస్తూ ఉన్నారు. తనని ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు ఏం పేరు? శ్రీమతి ఎస్వి విజయ మనోహరి అట. ఎస్వి విజయ మనోహరి, కర్నూలు అట ఈమెది. సో 5 జోన్లకు 5 మందిని వర్కింగ్ ప్రెసిడెంట్లుగా అయితే నియమించారు. బేసిక్గా ఇప్పుడు మామూలుగా ఉమెన్ వింగ్ కానీ ఇద్దరు ప్రెసిడెంట్లు ఉన్నారా, ఒకరు ఉన్నారా వైసీపీకి? వరుదు కళ్యాణి గారు అయితే కనిపిస్తూ ఉంటారు యాక్టివ్గా, మీడియా సమావేశాలు పెట్టడం, ఆమె మండలిలో అయినా మాట్లాడడం.
వరుదు కళ్యాణి గారు అయితే విత్ సబ్జెక్ట్ చాలా ఎఫెక్టివ్గానే మాట్లాడుతూ ఉంటారు, ప్రతి అంశం మీద కూడా క్షేత్రస్థాయిలో కూడా ఫైట్ చేస్తూ ఉంటారు. ఒకరే ఉన్నారా YCP women wing president? ఇద్దరు ఉన్నారు ఏమో మరి. ఇప్పుడైతే వర్కింగ్ ప్రెసిడెంట్గా 5 మందిని నియమించారు. సో మహిళా విభాగం ఎంతవరకు యాక్టివ్ అయి పనిచేస్తారన్నది చూడాలి.